నమస్కారం, నా పేరు Radhika. Welcome to C J R T V. తాజా వార్తల విషయానికి వస్తే, ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసు రోజుకో మలుపు తిరుగుతోంది. రెండున్నరేళ్లుగా సాగుతోన్న ఈ కేసులో ముందు నుంచి తీవ్ర ఆరోపణలు ఎదుర్కొంటున్న బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను ఈడీ అరెస్ట్ చేయగా పది రోజుల కస్టడీ తర్వాత ఆమెకు న్యాయస్థానం పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది. దీంతో కవితను రౌస్ ఎవెన్యూ కోర్టు నుంచి నేరుగా తీహార్ జైలుకు తరలించారు. అయితే ఈడీ కస్టడీలో ఉన్నప్పుడు కవితకు కోర్టు కొన్ని ప్రత్యేక సదుపాయాలు కల్పించిన విషయం తెలిసిందే. ఇంటి భోజనంతో పాటు పెన్నులు, పేపర్లు, చదువుకునేందుకు బుక్స్, ఇంటి నుంచి దుస్తులు పంపించేందుకు కోర్టు పర్మిషన్ ఇచ్చింది. కాగా ఇప్పుడు తీహార్ జైలుకు వెళ్లగా అక్కడ కూడా కవితకు కొన్ని ప్రత్యేక సదుపాయాలకు పర్మిషన్ ఇచ్చింది న్యాయస్థానం. అయితే కవితకు ఇంటి భోజనంతో పాటు హైబీపీ కారణంగా అందుకు సంబంధించిన మెడిసిన్స్ కూడా అనుమతించింది కోర్టు. ఇవే కాకుండా ప్రత్యేకంగా పెన్నులు, పుస్తకాలు, పేపర్స్, బెడ్షీట్, బ్లాంకెట్ వాడుకునేందుకు కూడా న్యాయస్థానం పర్మిషన్ ఇచ్చింది. మరోవైపు తన ఒంటిపై బంగారు ఆభరణాలు కూడా పెట్టుకునేందుకు కోర్టు అనుమతినిచ్చింది. ఇక పద్నాలుగు రోజుల రిమాండ్ విధించగా ఏప్రిల్ తొమ్మిదవ తేదీ వరకు కవితను ఈడీ అధికారులు ఆమెను విచారించనున్నారు. తొమ్మిదవ తేదీన ఉదయం పదకొండు గంటలకు కవితను మళ్లీ కోర్టులో ప్రవేశపెట్టనున్నారు. పది రోజుల కస్టడీ ముగియడంతో మంగళవారం రోజున కవితకు ఈడీ అధికారులు రౌస్ ఎవెన్యూ కోర్టులో హాజరుపరిచారు. పద్నాలుగు రోజుల జ్యుడిషియల్ కస్టడీ ఇవ్వాలని ఈడీ అధికారులు కోరారు. అందుకు కోర్టు అనుమతించడంతో కోర్టు నుంచి డైరెక్టుగా కవితను తీహార్ జైలుకు తరలించారు. మరియొక తాజా వార్తలతో మీ ముందుకు మళ్లీ వస్తాను. అంతవరకు సెలవు.
CjR టీవీని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయడం మరియు షేర్ చేయడం మర్చిపోవద్దు.